ప్లాస్టిక్‌పై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించడమే లక్ష్యంగా డ్రాప్ అనే సంస్థ పనిచేస్తుందని సంస్థ ప్రతినిధి ఆ, స్నేహ అన్నారు. గురువారం నగరంలోని ఫామ్ బీచ్ హోటల్లో సిఎస్ఆర్ యాక్టివ్ ప్రోగ్రామ్ లో భాగంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఇంటి నుంచి చెత్త విభజనతో పాటు ప్లాస్టిక్ వాడకం తగ్గించే విధంగా అన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రీన్ ఎనర్జీ సంస్థ ఆధ్వర్యంలో జీవీఎంసీ పరిధిలో ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు ఆమె తెలిపారు.
Garu to give away the mementos. We have two more. Balmohan Das garu. Next, want few students from A U to collect it on behalf of the university. Jawahar Navodaya Vidyalaya of Vishaka Women's College. Now we have Sun and Sea Apartment.
Uh, my name is Supriyo Das. I am the Senior Project Coordinator of Indian Pollution Control Association. Uh, the project name is called Project Drop. So it is called the Develop Responsible Outlook for Plastic. So this project is running in five cities across India. So that is, that is Gurugram, Visakhapatnam, Vijayawada, Mumbai and Bangalore. So this is a C S R project, a C S R initiative, the Corporate Social Responsibility Initiative of Kia India. Uh, so this is majorly the project is, uh, like, s-, uh, it is, uh, sorry. So we basically are spreading awareness towards controlling the plastic pollution, and, uh, through different workshops, different I C materials distributing and other, uh, activities are also within this project. Yeah, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు నేహ. నేను గ్రీన్ ఇనిషియేటివ్స్లో వర్క్ చేస్తున్నాను, associate for C S R and strategy. మేమేమొచ్చి గత ఒక సంవత్సరం నుంచి డ్రాప్ అనే ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నాం. డ్రాప్ ఇది సిఎస్ఆర్ ఫండింగ్ అనమాట, కియాది. దీనికి వచ్చి central implementing agency I P C A, Indian Pollution Control Association. ఇది ఈ ప్రాజెక్ట్ డ్రాప్ అనేది ప్లాస్టిక్స్ మీద ఒక project. It is running in five cities in India: Gurugram, Mumbai, Bengaluru, ఇంకా ఏపీలో ఏమొచ్చి విశాఖపట్నం అండ్ విజయవాడలో జరుగుతుంది. The main objective of the project is మనం ఏదైతే ప్లాస్టిక్స్ ఇప్పుడు అలార్మింగ్ రేట్లో పెరుగుతున్నాయి, సమస్యగా మనం చూస్తున్నామో, మేము కమ్యూనిటీస్ని కొన్ని ఆన్బోర్డ్ చేసుకుంటున్నాం, స్కూల్స్ అని, కాలేజెస్ అని, దాని తర్వాత రెసిడెన్షియల్ వెల్ఫేర్ సొసైటీస్ అని. అవి ఆన్బోర్డ్ చేసుకుని వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాం, ప్లాస్టిక్స్ ఎలా సెగ్రిగేట్ చేయాలి, ఎందుకు చేయాలి. సో సర్వెంట్స్కి, దాని తర్వాత హౌస్ హెల్ప్స్కి, శానిటేషన్ స్టాఫ్కి ఫర్ ట్రైనింగ్ ఇచ్చి, దాని తర్వాత మా తరపు నుంచి ఒక మెటల్ బిన్ వెళ్తుంది ఐపీసీఏ తరపు నుంచి. అదొక hundred litre metal bin. So as a local partner, we're Green Initiatives, where we facilitate the process, training ఇవ్వడం, దాని తర్వాత మెటల్ బిన్ ప్లేస్ చేయడం, లాజిస్టికలీ అది హ్యాండిల్ చేయడం. So we're maintaining the government material recovery facility. మేము జీవీఎంసీతో కలిసి పనిచేస్తున్నాము. అది కాకుండా ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఇది ఏదైతే ఉంటుందో ఒక ఫన్ వేలో జరుగుతుంది. ఇన్నాళ్ళు మన పాతకాలంలోని నాటకాలతోని ఎడ్యుకేషన్ ఇచ్చేవారు కదా, అలాగే స్ట్రీట్ ప్లేస్ అని చిన్న పిల్లలకి మ్యాజిక్ షోస్ పెట్టడము, దాని తర్వాత కమ్యూనిటీస్లోకి వెళ్ళి ఒక డ్రామాలా చేసి అందరినీ ఆకట్టుకునేలాగా విధంగా చేస్తున్నాం. సో వన్ ఇయర్ నుంచి చేస్తున్నాము. We have onboarded hundred communities and ఈరోజు నియర్లీ థర్టీ కమ్యూనిటీస్ పార్టిసిపేట్ చేశాయి, and a lot of academicians have come, lot of people who are into environment. చాలామంది వచ్చారు, చాలా మంచి విషయాలు చెప్పారు. ఇంకా ప్యానల్ డిస్కషన్ కూడా చాలా డైవర్స్ ఉంది. We have two professors, one ret one former vice chancellor from Acharya Nagarjuna University, one A U professor వచ్చారు. దాని తర్వాత ఒక కమ్యూనిటీ వర్కర్ షెరిన్ మ్యామ్ వచ్చారు. దాని దాని తర్వాత even Indian Navy NORA, naval officers residential area నుంచి కూడా కమాండర్ సార్ రావడం జరిగింది. So we had a diverse discussion and ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో సెకండ్ ఫేజ్కి కూడా ఎక్స్టెండ్ అవుతుంది, and we're onboarding fifty more communities in two thousand twenty four, and our main motto is these communities be the model for Visakhapatnam. ఎందుకంటే ఈ సో కలెక్టింగ్ అనేది మాకు ఫెసిలిటీ ఉంది. పెట్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫ్లేక్స్ కింద ఫ్లేక్స్ కింద చేస్తాము. మిగతా ప్లాస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అవి బేలప్ చేసి అదొక సర్టెన్ పాయింట్ వచ్చాక we'll send it to recycling industries. అలా జరుగుతుంది. ఇప్పుడు ఐపీసీఏ కూడా ఈరోజు మనము చూసి ఉంటే ఆ, ఏవైతే ప్లాంటర్స్ ఇచ్చారో అవి ఎంఎల్పి అనే ప్లాస్టిక్తో రీసైకిల్ చేసిన ప్లాంటర్స్. ఈవెన్ ఈరోజు ఈవెంట్లోని ఓన్లీ టిష్యూ పేపర్స్ తప్ప మీకు అన్నీ ఏవైతే ఉన్నాయో అన్నీ eco friendly alternatives. We haven't used plastic anywhere, ఎందుకంటే మనం we can't avoid plastic in at any point of life, but what calls for this meeting is the action that we want from people. Even మనకి జీవీఎంసీ తరపున చాలా చెత్త చెత్త బండ్లు పెట్టారు, మార్నింగ్ వచ్చి తీసుకెళ్తారు. పెద్దోళ్ళు అయ్యి మనమే ఇంట్లోని సాగ్రిగేషన్ చేయము. ఎన్ని బిహేవియరల్ క్యాంపెయిన్స్ చేసినా, ఎన్ని చేసిన తర్వాత కూడా మనకి చాలా బద్ధకం ఒక విషయంగా చెప్పాలంటే. ఎందుకు సెగ్రిగేట్ చేస్తున్నాము అనేది, ఎందుకు ఎవరు చేస్తారు అనుకుంటాం. బట్ ఆ ఒక్క సెగ్రిగేషన్ చేస్తే మనం చాలా మార్పు చూడగలం, and that we're seeing this in few of the communities in Visakhapatnam. So we're aiming to make these communities zero waste in the upcoming months.